చెప్పండి సార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలల నుంచి నాలుగు నెలలు అవుతా ఉంది. సో మేము బ్రహ్మాండమైన పాలన చేసినాము, నాలుగు నెలల్లో దేశంలో లేని విధంగా చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు సార్, ఏం చెప్తారు దీనికి?
దేశంలో లేని పాలన అంటే డెబ్బై ఏళ్ళు ఏలింది వాళ్ళే కదా ఈ దేశాన్ని.
ఉమ్.
ఇవాళ దేశంలో కనుమరుగవుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
ఇవాళ ఇక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక పదేళ్ళల్లో అసలు దేశంలో డెబ్బై ఏళ్ళల్లో ఏ పార్టీలు ఏ పార్టీ అంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కదా డెబ్బై ఏళ్ళు ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాంగ్రెస్ పార్టీ చేయలేని పాలన ఇలా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళల్లో అందించింది.
ఉమ్.
కరెంటు కానీ నీళ్లు కానీ నిధులు కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతుకు ఉచిత కరెంటు, రైతుకు రైతు భరోసా ఏది రైతు బంధు, రైతు బీమా, ప్రమాదవశాత్తు చనిపోతే రైతు బీమా, ఆడపిల్లలకు పేదింటి ఆడపిల్లలకు పెళ్లి చేస్తే లక్ష కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పేరు మీద, ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు బట్టి దేశంలో ఆదర్శవంతమైన పాలన అందించిన నాయకుడు కేసీఆర్ గారు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ.
ఉమ్. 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 ఉమ్.
మరి ఇక వాళ్ళు మేమేదో నాలుగేళ్లలో చేసిన నాలుగు నెలల్లో చేసినామంటే ఏం చేసారు? మీరు ఇచ్చిన హామీ లేని దొంగ హామీలు.
ఉమ్.
ఇవాళ ఆరు హామీ ఆరు పథకాలు వంద రోజుల్లో అమలు ఏం అమలు చేసినావు?
పథకాలు వంద రోజుల్లో అమలు చేసిరట.
ఒక ఇక మహిళలకు ఉచిత బస్ సౌకర్యం ఇస్తే అన్నీ అమలు చేసినట్ట.
ఉమ్.
నువ్వేమన్నావు? మొదటి సంతకం రుణమాఫీ మీద రెండు లక్షల రుణమాఫీ చేస్తే అందరు ఎగబడి తీసుకొని అని అన్నావు.
చేస్తాం. ఉమ్.
ఏది మీ మేనిఫెస్టోలో పెట్టినావు?
ఉమ్.
ఎన్నికలకు ముందే హామీలు ఇచ్చినావు రైతుకు, ఖచ్చితంగా డిసెంబర్ తొమ్మిది తారీఖు మొదటి సంతకం అది రెండు లక్షల రుణమాఫీ మీదనే అన్నావు.
డిసెంబర్ తొమ్మిది తారీఖు చేస్తాను. ఉమ్.
ఎక్కడ వాయే రుణమాఫీ?
ఉమ్.
పోనీ ఇలా కళ్యాణ లక్ష్మి లక్షతో పాటు మేము తులం బంగారం ఇస్తాం మీరు పెళ్లి చేసుకుంటే అంటే అది వాయే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా రైతు బంధు పేరు మీద మీకు పదివేలే వస్తుంది, మేము పదిహేను వేలు ఇస్తా అన్నావు, అది ఎక్కడ పోయింది?
ఉమ్. ఉమ్.
ఇవాళ ప్రధ ప్రమాదవశాత్తు రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇంటికి వచ్చేది చనిపోయినాక వారం పది రోజులల్లో.
ఉమ్. ఉమ్.
ఇలా దాన్ని నువ్వు దాన్ని రెన్యువల్ కూడా చేయలేదు కదా, ఇన్సూరెన్స్ను రెన్యువల్ కూడా చేయలేని దుస్థితిలో మీకు మీ ప్రభుత్వం ఉన్నది. ఇవాళ నువ్వెట్లా చెప్పుకుంటావు ఇది మేము మాది రైతు ప్రభుత్వం, మాది మేము ప్రజలకు అమలు చేసినాం ఇంకేమో చేస్తామని ప్రజాప్రభుత్వం ఎట్లా చెప్పుకుంటావు?
ఉమ్. ప్రజాప్రభుత్వం.
మీకు సిగ్గుండాలి అసలు. కాంగ్రెస్ వాళ్ళకు నాశనం చేసింది దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేసిందే మీ కాంగ్రెస్ పార్టీ కదా.
ఉమ్.
మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడే కదా ఈ దుస్థితి వచ్చింది. ఇవాళ ప్రపంచం అంతా ఎటుపోయింది, మనం ఎక్కడున్నాం?
ఉమ్.
ఈ దేశం ఇవాళ ఎవరి వల్ల? డెబ్బై ఏళ్ళు ఏళ్ళిన కాంగ్రెస్ వల్ల కదా, నాశనం పదార్థాలు చేసింది మీరు కదా.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఏదో మేము ఇంకా ఇది చేస్తాం అది చేస్తాం అని వస్తారు. నిజంగా మీకు చిత్తశుద్ధి అనేది లేనే లేదు. చిత్తశుద్ధి ఉంటూ ఉండదు. ఏమున్నా మీరు రావాలి ఏదో
ఉమ్. పద్నాలుగు సీట్లు పైగా వస్తాయంట కదా సార్, మా పాలన చూసి మా కోటేస్తారు ప్రజలు.
పద్నా అన్నీ చెప్పుకుంటారండి. వాళ్ళ పాలన ఏమున్నది? గతంలో డెబ్బై ఏళ్ళు చూడలేదా ఈ రాష్ట్ర ప్రజలు? ఇప్పుడు చూస్తలేరా?
ఉమ్.
నాలుగు నెలలు అర్థం కాలేదా వాళ్ళు చేసినాయి?
ఉమ్.
ఇలా కరెంట్ బంద్ అయింది వాళ్ళు వచ్చుడితోనే, తాగునీళ్ళు అంత రోడ్ల మీదకి వచ్చారు బిందెలు అవి పట్టుకొని, తాగునీళ్ళు బంద్ అయినాయి, సాగునీరు బంద్ అయింది.
ఉమ్. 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 ఉమ్.
నువ్వు ప్రాజెక్టులు ఏదో ఒకటి రెండు పిల్లర్లు పోతే కూడా దాన్ని రిపేర్ చేయలేని దుస్థితిలో నువ్వు ఉన్నావు. నీకు అవగాహన లేదు, మను లేదు, మశానం లేదు.
ఉమ్.
ఏమన్నా వచ్చినాం ఇదివరకు చేసిన ప్రభుత్వం మీదనే అన్ని నెట్టాలని, శాతకాంతనాన్ని వాళ్ళ మీద చూపించాలని అక్కసు తప్ప నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దాన్ని రిపేర్ చేసి నువ్వు నీళ్ళు ఇస్తావు కదా.
ఉమ్.
నీళ్ళు నింపి ఈ రైతుల మీద ఏం అక్కసు నీకు? వాళ్ళ మీద ఉంటే గత ప్రభుత్వాన్ని నువ్వు దీని మీద ప్రజల మీద చూపిస్తావా? నీకు నీకు ఆ చిత్తశుద్ధి ఉన్నదా? మీరు చెప్పి బాతాలు కొట్టుడు ఏది మన స్టేజీల మీద స్టూడియోలలో చెప్పుడు తప్ప నువ్వు చేసిన అమలేంది? నువ్వేం చేసినావు? రైతులకు అదనంగా ఏం చేసినావు? ప్రజలు మీ మోసపూరిత వాగ్దానాలకు మోసపోయారు. ఎట్లాగో పదివేలు వస్తాయి, లక్ష వస్తుంది, ఇక వీళ్ళు వస్తేనేమో తులం బంగారం వస్తుంది, ఇంకో ఐదు వేలు ఎక్కువ వస్తాయి, ఐదు వేలు ఎక్కువ వస్తాయి, ఇది వస్తుంది అది వస్తుంది అని అదనంగా వస్తాయి కదా వాటితో పాటు అనుకున్నారు. కానీ ఉన్నాయి కూడా ఉడవీకారు వీళ్ళు. కాంగ్రెస్ వచ్చి ఉన్నాయి కూడా వీకింది. నీకు పద్నాలుగు సీట్లు నువ్వు ఎట్లా గెలుస్తావు? నువ్వు చేసింది ఏంది? నువ్వు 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 చేసిన నీకు నీకున్న నాయకులను కూడా ఇతర పార్టీలకు వెళ్ళి తెచ్చిపెట్టుకున్నది కదా. నువ్వు ఏమున్నది చూస్తలేరా? జనం గమనిస్తలేరా నువ్వు చేసేదాన్ని? నువ్వేం చేసినావు, ఏం చేసినావు? నువ్వు వచ్చుడుతోనే కరువు మోపాయ. మరి ఇన్ని రోజులు ఏంది, ఇప్పుడే ఎందుకు ఇదైంది? కరెంట్
కాంగ్రెస్ వచ్చిందనే కరువు వచ్చిందంటారా?
అంతే కదా. ఇక వాతావరణం కూడా అట్లే తయారైంది. వీళ్ళు రావడం వల్ల ప్రమాదం ఏదో అంటారు చూడు, తుఫాన్ వచ్చే ముందు కొన్ని సంకేతాలు వస్తాయట. వీళ్ళు వీళ్ళు వచ్చుడుతోనే ఒక సంకేతం వచ్చేసింది, ఏం జరగబోతుందో ముందు ముందు ప్రజలు ఏమనుభవిస్తారు అన్నది అది ప్రకృతి కూడా చెప్తుంది కదా. మేమేదో చేస్తాం, అది చేస్తాం, ఇంకా దేశంలో చేస్తాం, పోడతాం. దేశంలో మీరు ఉన్నప్పుడు బాంబులు వేలని నగరం ఉన్నదా? మరి ఇవాళ ఎందుకు వేలుతలేవు? మీ చిత్తశుద్ధి ఏమున్నది? ఎవరికి కొమ్ము కాస్తారు? ఉగ్రవాదం, వేర్పాటువాదం తప్ప మీరు మీరు చేసిన పాలనలు ఏమైనా ఉన్నదా? మీరు చేసినప్పుడు నంబర్ వన్ ఉగ్రవాద పార్టీ, దేశద్రోహ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ కదా. ఇవాళ మనం అనుభవించిన ఈ గత సంఘటనలు చూస్తే తెలుస్తలేదా? మీరేదో దేశానికి చేస్తామంటే ఎవరు నమ్ముతారు? జనం నమ్మేందుకు లేనే లేదు.
రాష్ట్రంలో నిజంగా ఇవాళ అదే అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ప్రజా ఆదరణ ఏ విధంగా ఉంది? అసలు తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ అభ్యర్థులు ఎంపీలు అవసరమా? ఎందుకు గెలిచి ఏం చేస్తారని చెప్పి అంటా ఉన్నారు?
ఎందుకు అవసరం లేదండి. ఇప్పుడు సెంట్రల్లో ఎవరన్నా ఉండని, ఏ పార్టీ నాయకుడు అని ఉండని, ప్రధాని ఎవరన్నా ఉండని, కానీ రాష్ట్ర సమస్యలను మాట్లాడే నాయకుడు అనేది మనకు కావాలి కదా. ఇక్కడ సమస్యల మీద, ఇక్కడ ఫండ్ మీద మాట్లాడాలి. అదే రా జాతీయ పార్టీ నాయకులు ఉన్నారు అనుకోరి, సపోజు గత ఎంపీ ఉన్నాడు, ఆయన ఏం సమస్యల మీద ఏమైనా మాట్లాడిండు? అక్కడ ఏం మాట్లాడలేదు. కాక విజన్ ఉన్న నాయకుడు ఈ నాయకుడు అయితే ఇప్పుడు వినోదరావు గారినే తీసుకుందాం. తెలంగాణ రాష్ట్రం కొరకు ఆయన కేసీఆర్ గారితో అక్కడ అన్ని పార్టీలను కలిసిన నాయకుడు ఎన్ని ఆటుపోట్లకు ఎదుర్కొని ఆయన అక్కడ తెలంగాణ కొరకు ఒక విజన్ ఉన్న నాయకుడు, సబ్జెక్టు తెలిసిన నాయకుడు, కొంచెం లాంగ్వేజ్ వచ్చిన నాయకుడు.
వినోద్ కుమార్
అటువంటి వాడు ఉంటే ఏంటంటే ఇక్కడ సమస్యల మీద పార్లమెంట్లో గలమెత్తి అక్కడ కొట్లాడేది ఎవరు ఇయ్యరు ఫండ్. సౌత్ అంటేనే చిన్న చూపు ఉంటుంది నార్త్లో ఎప్పుడైనా. కానీ మన సమస్యల మీద మనం కొట్లాడి తెచ్చుకోకుంటే వాళ్ళు ఇయ్యరు, చిన్న చూపు చూస్తారు. అదే జాతీయ పార్టీకి సంబంధించిన గవర్నమెంట్ ఉన్న నాయకుడు ఉంటే ఏమున్నా పా దానికి లోబడే ఉంటాడు తప్ప ఇక్కడ సమస్యల మీద ఎన్నడూ గలమెత్తాడు చేయడు. కాబట్టి మనం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ దేశంలో నంబర్ వన్కి ఎట్లయింది, గతంలో ఎంపీలు కూడా మా కొట్లాడి ఎన్నో నిధులను తెచ్చారు, రాష్ట్రాన్ని ముందంతలో ఉంచిర్రు వాళ్ళు. రేపు కూడా అవసరం అట్లా ప్రభుత్వం ఏదున్నా మన తరఫున కొట్లాడే వాయిస్ ఎత్తే నాయకుడు విధన్న నాయకులు ఉండాలి. కాబట్టి ఇలా బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలని మేము కోరుకుంటారు. జనం కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ ఎంపీలు ఉంటారు, మేజర్గా రెండు అంకెల ఎంపీలు వస్తారని కోరుకుంటున్నాం. ప్రజలు విజ్ఞులు, గతంలో ఏదో మొన్నటి దానిలో కొద్దిగా ప్రలోభపడ్డారు, అదనంగా వస్తాయి ఏదో అనుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వీళ్ళ పుట్టిమించిందని అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అప్పుడు తెలంగాణ కొరకు కొట్లాడింది. కొట్లాడితే ఏమొస్తుంది తెలంగాణ వస్తే అంటే నీళ్లు నిధులు వస్తాయి, కరెంట్ వస్తుంది, స్వయం పాలన వస్తుంది, ఉద్యోగాలు వస్తుంది అని ఏదైతే ఆశించి దీన్ని తెలంగాణ తెచ్చుకొని ఇది చేసిర్రో దాన్ని వమ్ము కానీయకుండా ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ప్రజల మనోభావాలకు విలువలు ఇచ్చి దీన్ని ఆ విధంగా తీసుకుపోయి ఇలా దేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా దీన్ని నిలిపారు. దానిలో మాత్రం ఎటువంటిది లేదు. కరెక్ట్ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలను ఢిల్లీకి పంపించడంలో తెలంగాణ ప్రజలు విజ్ఞులు కాబట్టి వెనక్కి పోరని ఖచ్చితంగా నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని మేము, ఎందుకంటే మేము చేసిన పనులనే మేము వాళ్ళకి చెప్తున్నాము.
Okay sir,
ఏదో ఇది చేస్తాం అది చేస్తాం వాళ్ళ యొక్క కాకమ్మ కథలు చెప్తలేము. డెబ్బై ఏళ్ళు దేశాన్ని ఈ రాష్ట్రాన్ని మోసం చేసి మన రాష్ట్రం మన గుండంగా తీసుకుపోయి ఆంధ్రలోతో కలిపి నాశనం చేసిందే కాంగ్రెస్ పార్టీ కదా. ఇవాళ ఏదో వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తాం ఇక మొత్తం అయిపోతుంది, మూడు పువ్వులు ఆరు కాయలు కాస్తానే అంటే వాళ్ళు నమ్మేందుకు లేరు. ఈ నాలుగు నెలలనే అనుభవించారు జనం అంతా, ఇంకా అనుభవించబోతున్నారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా మనకు మన తరఫున కొట్లాడేటోళ్ళు కావాలన్నదే వాళ్ళు కోరుకుంటారు. సురక్షితమైన ప్రభుత్వం కూడా ఉండాలనుకుంటారు, మన తరఫు వాయిస్ ఎత్తేటోళ్ళు కూడా ఉండాలనుకుంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో దేశంలో రాదు, ఇక్కడ రాదు, దాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నంబర్ వన్ దేశద్రోహ పార్టీ, ఉగ్రవాద పార్టీ అన్నట్టు కాంగ్రెస్ పార్టీ. ఇంకా వాళ్ళకి వేసి మన మీద ముప్పు తెచ్చుకునే పరిస్థితులు ఈ తెలంగాణ ప్రజలు లేరని తెలియజేస్తుంది.
thank you.
జై తెలంగాణ.